ఇంత చిన్న బుడ్డగాడండి, ఆడు మోకాలు పడి కన్నీరుగా ఏడిచేస్తున్నాడు. ఎందుకు ఏడుతున్నాడు అర్థమవుతలేదు. నా బుర్ర పిచ్చెక్కిపోయింది. ప్రార్థన అయిపోయా కానీ ఎత్తుకుని, రే నువ్వు ఇందాక ఏడ్చావు కదంటే, అవును అంకుల్, ఎందుకు ఏడ్చావు అంటే నాకు తెలియదు అంకుల్. అసలు ఆడికి దుఃఖం కానీ బాధ కానీ, ఏం చిన్న పిల్లోడండి, ఆ మహా అయితే 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పిల్లోడు. సంఘమంతా ఎంతసేపు మోకరించి రావడంతసేపు మోకరించి కన్నీరు మున్నీరు గడిచేస్తున్నాడు. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు తేడవాలా, చెత్త కొట్టెత్తుకోవడం తేడవాల పిల్లలు, అది అంత ఏడు చేస్తున్నాడు. ఆయన ఇంటర్వ్యూ చేయని ఎరా నీ ఎందుకు ఏడుతున్నావురా, నీకేం కావాలన్నా, ఏమైనా భయం అయిందా, నీకేమైనా కనపడిందా, నువ్వు ఎందుకు ఏడ్చావురా అని ఎంత బుజ్జగించి ఆడికి ఎన్ని చాక్లెట్లు ఇచ్చి అడిగినా, ఏమో అంకుల్ నాకు తెలియలేదు అంకుల్, నాకు ఏడుపు వచ్చేసింది అంకుల్ అన్నాడు. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? అది వాడు కావాలని ఏడ్చిన ఏడుపు, వాడికి భయంతో వచ్చిన ఏడుపు, ఏదో అవసరానికి వచ్చిన ఏడుపు. పరిశుద్ధాత్మ దేవుడు వాడి లోపల నుంచి ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టి.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జెఫన్యా శాస్త్రి గారు చెప్పినటువంటి ఒక అసత్యపు బోధను, ఒక అబద్ధపు బోధను మీకు చూపించుచున్నాను. మీరు విని ఉన్నారు. ఒక చిన్న పిల్లవాడి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చి అతను ఏడుస్తూ మరి భాషలు మాట్లాడుచున్నాడని చెప్తున్నాడు. ఇది వాస్తవమా? గ్రంథములో ఇలాగూ ఎప్పుడైనా వ్రాయబడి ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 36వ వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢీగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా మన ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఇక్కడ బాప్తిస్మము పొందిన వారిలో ఎవరు కూడా చిన్నపిల్లలు లేరు. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను? వారు ఈ హృదయంలో విని అంగీకరించారు. వారి హృదయంలో నొచ్చుకొని మేమేమి చేయవలనని అడిగాను. పేతురుని కడమ అపోస్తులను అడిగారు. అంటే ఇక్కడ ఈ బాప్తీసం పొందినటువంటి వారిలో ఎవరు కూడా చిన్నపిల్లలు లేరు. చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వస్తాడని గ్రంథంలో ఎక్కడ లేదు. ఒక వ్యక్తి పరిశుద్ధాత్ముడు అను వరాన్ని పొందుకోవాలంటే అతను దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అతను దేవుని వాక్యాన్ని విని మారు మనసు పొందాలి. చిన్నపిల్లలకు మారు మనసు రాదు. మారు మనసు అంటే ఏంటో తెలియదు. అయితే మారు మనసు పొందినటువంటి వ్యక్తి మీదకి పరిశుద్ధాత్ముడు వస్తాడన్నది అది అబద్ధము. గ్రంథములో ఎప్పుడు కూడా వ్రాయబడలేదు. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 5-7 వచనాల్లో ఇక్కడ పరిచారకులను మనం చూస్తున్నాం. ఈ పరిచారకులు ఆల్రెడీ వారు పరిశుద్ధాత్ముని పొందిన వారై మంచి సాక్ష్యం పొందినటువంటి వారు. వీరు అపోస్తులు వారి మీద చేతులు ఉంచినప్పుడు కృపావరాలు పొందారు. ఇక్కడ చిన్నపిల్లల మీద అపోస్తులు హస్తనిక్షేపణ చేయలేదు. లేదంటే ఇక్కడ చిన్నపిల్లల మీదకి ఎవరి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు గ్రంథము చెప్పట్లేదు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో సమరయులు దేవుని వాక్యము అంగీకరించి బాప్తిస్మము పొందారు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 12వ వచనంలో. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారతనిని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరు. ఇక్కడ బాప్తీసం పొందిన వారు ఎవరు? పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరు. పురుషులు, పిల్లలు కాదు. క్రొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడైనా కానీ పిల్లలు బాప్తీసం పొందినట్లేదు, పిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు లేదు. అంటే జఫన్య శాస్త్రి గారు చెప్పేటువంటిది అబద్ధపు బోధ. క్రొత్త నిబంధన గ్రంథంలో ఎప్పటికీ కూడా పరిశుద్ధాత్ముడు చిన్నపిల్లల మీదకి వచ్చినట్టు గ్రంథంలో వ్రాయబడలేదు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనను నీళ్లను ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తీసం పొందవలనని ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారు అతన్ని వేడుకొనిరి. ఇక్కడ కొర్నేలి ఇంటి వారి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఆ తర్వాత వారు బాప్తిస్మము పొందారు. అది పేతురు యొక్క నిర్లక్ష్యం వలన వారి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అంటే దానిని ఎలా మనం అర్థం చేసుకోవాలంటే కొర్నేలి ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు అందరి మీదకి అలా రాడు.
పేతురు దేవుని మాటను ధిక్కరించటం వలన అలా జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 14వ వచనంలో, అప్పుడు లూదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగపు పొడి అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయును ఆమె ఇంటి వారందరూ బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దానిని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ఇక్కడ ఈ యొక్క లూదియ అనబడినటువంటి ఆమె, ఆమె కుటుంబం అందరూ కూడా బాప్తీసం పొందారు. ఇది గ్రంథములో వ్రాయబడినటువంటి సత్యము. కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఎవరి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు గ్రంథము చెప్పట్లేదు. మనకు ఒక్క లేఖన ఆధారం లేదు. మీరు అడగండి జెఫన్యా శాస్త్రిని, ఏ లేఖన ఆధారము ప్రకారము చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వస్తాడని అడగండి, అతను సమాధానము చెప్పలేడు. ఉదాహరణకి యోహాను యొక్క శిష్యులు పౌలు గారు తన మూడవ ప్రయాణంలో కొరింథీ పట్టణం మీదుగా వచ్చినప్పుడు అపోల్లో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసీయునకు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతి మేము వినలేదని చెప్పిరి. అలాగైతే అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరని అడగగా, వారు యోహాను బాప్తీసమును బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమే బాప్తీసం ఇచ్చినని చెప్పెను. వారు ఆ మాట విని ప్రభు అయిన యేసు నామమున బాప్తీసం పొందిరి. ఇప్పుడు యోహాను యొక్క శిష్యులు కూడా వాళ్ళు కూడా యవనస్తులు. అంటే క్రొత్త నిబంధన గ్రంథంలో చిన్నపిల్లలకి ఎవరు బాప్తీసములు ఇవ్వలేదు, చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు గ్రంథంలో వ్రాయబడలేదు. అయితే గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలను ఈ వ్యక్తి చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడని జెఫన్యా శాస్త్రి చెప్తున్నాడు. అంటే ఇది అబద్ధమా కాదా? యేసుక్రీస్తు ప్రభువారు కూడా చిన్నపిల్లలు నా యొద్దకు రానివ్వకుండా ఆటంకపరచవద్దని చెప్పాడే కానీ చిన్నపిల్లలకు ఎక్కడ కూడా పరిశుద్ధాత్ముడు వచ్చినట్లేదు. అయితే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు అను వరాన్ని పొందుతాం. అది ఎలా అంటే, ఒక వ్యక్తి దేవుని వాక్యము విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు. అందుకే ఈ వాగ్దానం ఎవరికి అంటే అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలోనికి మరలా మనం వచ్చినట్లయితే ఇక్కడ 39వ వచనంలో ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలుచు వారందరికీ చెందునని చెప్పాను. ఈ వాగ్దానం ఏమిటి అంటే పరిశుద్ధాత్మను వరమను వాగ్దానం. 3000 మంది పరిశుద్ధాత్ముని శక్తిని పొందారా లేక పరిశుద్ధాత్మను వరాన్ని పొందారంటే పరిశుద్ధాత్మను శక్తిని పొందలేదు. అపోస్తులు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు. అపోస్తులు వీరికి పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం ఇచ్చారు. వారు పరిశుద్ధాత్మను వరాన్ని పొందారు. ఇది సత్యము. అంటే ఒకవేళ చిన్నపిల్లల మీదకినా పరిశుద్ధాత్ముడు వచ్చాడు అన్నట్లు గ్రంథములో ఎక్కడ కూడా లేదు. అంటే ఇది జెఫన్యా శాస్త్రి గారి యొక్క కల్పితము. క్రొత్త నిబంధనలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు అన్నటువంటిది అసత్యం. అందుకని మనము లేఖనములో అలా ఉన్నవా లేవా పరిశీలించాలి. గ్రంథములో అలా వ్రాయబడిందా లేదా అని పరిశీలించాలి. ఒకవేళ గ్రంథములో ఎప్పుడైనా ఎవరి మీదకైనా చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చినట్టు ఏ ఒక్క లేఖన ఆధారము లేదు. దీనిని బట్టి జెఫన్యా శాస్త్రి అనబడినటువంటి వ్యక్తికి బైబిల్ గ్రంథం తెలియదని ధైర్యం ఉంటే జెఫన్యా శాస్త్రికి కౌంటర్ వీడియో పెట్టమను, లేదంటే లేఖనాల్లో ఎక్కడైనా చిన్నపిల్లల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చిండని తెలియచేయమను. ఇదంతా అబద్ధం. సత్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు.